పంచుకొని పంచుకోవడానికి వచ్చిన నాయకులకి మరియు మన మీడియా మిత్రులకి నమస్కారం. ముఖ్యంగా ప్రజాస్వామ్య దేశంలో ప్రజాస్వామ్యం నిలిచింది, ఇంకా ప్రజాస్వామ్యంలో మనం ఉన్నామని పులివెందుల ప్రజలకి, అదేవిధంగా రాజంపేటలో ఉన్న ఒట్టి ఒంటిమిట్ట మండల ప్రజలకు తెలియజేసిన రోజు ఇది. ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏదైతే పులివెందుల నా అడ్డా అని చెప్పుకుంటాడో, గత ముప్పై సంవత్సరాలుగా అక్కడ ఏ ఒక్కరిని నామినేషన్ కూడా వేయకుండా వేయనీయకుండా ఏదైతే కట్టడి చేసి అడ్డాగా చెప్పుకున్నాడో, అదే ఆయన ఇలాకాలో ఒక మాజీ మంత్రి, ఒక మాజీ ముఖ్యమంత్రి ఇలాకాలో ఈరోజు ప్రజాస్వామ్యం గెలిచిందంటే ప్రజల తీర్పు అది. ప్రజల తీర్పును శిరసా వహించాలా. ఇప్పటికి కూడా ఒక మాజీ ముఖ్యమంత్రి అనేది మర్చిపోయి, పులివెందుల నియోజకవర్గానికి నేను ఒక ఎమ్మెల్యే అనేది మర్చిపోయి ఏవేవో మాట్లాడుతున్నాడు. ఇది పద్ధతి కాదు. ప్రజాస్వామ్యంలో గెలుపోటములు అనేది నిర్ణయించేది ప్రజలే, ప్రజలే నిర్ణయిస్తారని చెప్పి ఈరోజు కూటమి ప్రభుత్వము తరపున గెలిచిన మన జెడ్పీటీసీలు ఎవరైతే ఉన్నారో వాళ్లకు శుభాకాంక్షలు తెలుపుకుంటూ, పులివెందుల ప్రజలకి ఒకరోజు ముందుగానే స్వతంత్రం తెప్పించిన మన అధినాయకులు నారా చంద్రబాబు నాయుడు గారికి మన ప్రజలందరి తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. రెండోది, ఇప్పుడు ఏదైతే గత ఐదు సంవత్సరాలుగా ముఖ్యమంత్రి తర్వాత ముఖ్యమంత్రి అని పెద్దిరెడ్డి ఫ్యామిలీ ఏదైతే చెలాయించిందో, ముఖ్యంగా తంబళ్ళపల్లి ఈరోజు పులివెందుల ప్రజలు ప్రజలు వాళ్ళు ప్రజాస్వామ్యాన్ని ఎట్లా కాపాడుకున్నారో అంతకంటే పెద్ద ఎత్తున ప్రజలు బాధపడింది అంటే ఒక తంబోలపల్లిలోనే. ఎందుకంటే రా ఈ అధికారం శాశ్వతం కాదని తెలిసినా అధికారాన్ని ఎంతగానో అడ్డం పెట్టుకొని పోలీసులతో నామినేషన్ వేసిన మన ఎవరైతే మన తెలుగుదేశం పార్టీ మద్దతుదారులు ఉన్నారో వీళ్ళ నామినేషన్ పత్రాలను చింపి ఎమ్మెల్సీ ఎలక్షన్లో కూడా ఎమ్మెల్సీ క్యాండిడేట్లను కూడా నియోజకవర్గానికి రానికోకుండా ఏజెంట్లు లేకుండా చేసిన ఒక దుర్మార్గుడు ఈ ద్వారకనాథ్ రెడ్డి. ద్వారకనాథ్ రెడ్డికి ఈరోజు తీర్పుతో హెచ్చరిస్తున్నాం, నీ రౌడీయిజం ఏదైతే నువ్వు చేసినావో గత ఐదు సంవత్సరాలుగా తంబళ్ళపల్లి నియోజకవర్గంలో నువ్వు ఈ రౌడీయిజంతో ఎంతమంది బాధపడినారో, ఆ స్థానిక ఎలక్షన్లలో ఏవైతే ఎంపీటీసీ కానీ జెడ్పీటీసీ కానీ సర్పంచ్ ఎలక్షన్లో నువ్వు నామినేట్ చేసిన నీ నామినేటెడ్ Selected, not elected. Selected క్యాండిడేట్స్తో మన ప్రభుత్వం వస్తానే మండల మీట్లు కూడా జరగకూడదు, వాళ్ళు సెలెక్టెడ్ అని చెప్పి మన దాదాపుగా ఒక్క తొమ్మిది నెలల సంవత్సరం కాలం నుంచి మనం మండల మీట్లు కూడా అడ్డుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ తంబళ్లపల్లి నియోజకవర్గంలో ఉన్న ఏ ఒక ఎంపీటీసీ కానీ ఏ ఒక జెడ్పీటీసీ కానీ వీళ్ళు నిలబెట్టుకున్న ఇనామినేషన్ చేసిన సర్పంచులు కానీ ఏ ఒక్కరికి ప్రజల మద్దతు అంటూ లేదు. ఈరోజు చెప్తున్నాం, ఈరోజు మీ అధినాయకులు జగన్మోహన్ రెడ్డి నియోజకవర్గంలో మీ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి ఉంటే ఇంట్లోనే పులివెందల్లోనే మీకు డిపాజిట్లు రాలేదంటే మళ్ళీ నీ తంబోలపల్లిలో నీ పరిస్థితి ఏందో నీకే ఊహకు వదిలేస్తాను. ఎందుకంటే నువ్వు తంబళ్లపల్లి వ్యక్తి కాదు, బయటోడివి. కేవలం బెదిరించి భయపెట్టి కొంత నిరసరాశత, కొంత మా నియోజకవర్గంలో విలేజ్లు ఉండే చోట ఏదన్నా మాట పడాల్సి వస్తే భయపడే చోట భయపడే వ్యక్తులు ఎక్కువ ఉన్నారు కాబట్టి ఈయన నీ పబ్బం గడుపుకొని ఇనానిమస్ చేసుకోగలిగినావు. దమ్ము ధైర్యం ఉంటే ఇప్పుడు కూడా ఛాలెంజ్ వదులుతున్నాం. నీకు ఎన్నోసార్లు చెప్పినా నువ్వు దొంగోట్లు వేయించుకున్నావు, దొంగోట్లు వేసినావు, ప్రూఫులతో సహా ఇచ్చినావు, కానీ నీకు ఏ సిగ్గు శరము లేదు. నువ్వు ఎట్టి పరిస్థితుల్లో రాజీనామా చేసి నా ఛాలెంజ్ని ఒప్పుకోలేవు. కనీసం నువ్వు నామినేటెడ్ చేసిన జెడ్పీటీసీ, ఎంపీటీసీ, ఎంపీసీలు ఎవరైనా ఉన్నారో వాళ్లకు ఛాలెంజ్ వదిలినాం. మీరు ఎవరైనా ఒక్కడైనా రాజీనామా చేసి ప్రజల మద్దతు గెలిచిరాండి, అప్పుడు మీకు మండల మీట్లు జరిపిస్తామని. ఆ ఛాలెంజ్ నువ్వు ఒప్పుకోలే. ఇప్పుడు నువ్వెందుకు ఒప్పుకోలేదో తంబోలపల్లి నియోజకవర్గంలో ఉండే మా ప్రజలకే కాదు, మా నాయకులకు, కార్యకర్తలకు, మా ప్రజలకు అందరికీ మీ దౌర్జన్యాలు కానీ మీరు చేసిన వాళ్ళ మీద మీ అధికారం ఉంది కదా అని చెప్పి మీరు చేసిన దౌర్జన్యాన్ని గుర్తొస్తున్నాయి. ఖచ్చితంగా రాబోయే స్థానిక ఎలక్షన్లో మీలాగా పేపర్లు చింపి కాకుండా ఈరోజు ఏదైతే మేము ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజాస్వామ్యాన్ని కాపాడి ఈరోజు మన పులివెందుల్లో కానీ ఒంటిమిట్టలో కానీ స్వీప్ చేసినాం. ఆల్మోస్ట్ పులివెందుల్లో అయితే నీ క్యాండిడేట్కి డిపాజిట్ కూడా రాలే. అదే ఒంటిమిట్టలో అయితే మా క్యాండిడేట్ దాదాపుగా పన్నెండు వేల ఓట్ల మెజార్టీ అంటే ఒకసారి నువ్వు చూడు, ఆరు పన్నెండు వేల ఎనిమిది వందల ఓట్లు వచ్చినాయి మా క్యాండిడేట్కి, ఇరవై వేల ఓట్లు అంటే దాదాపుగా మనకు సెవెంటీ పర్సెంట్ ప్రజల మద్దతు ఆడ ఉందంటే అది ఏమనేది కేవలం పులివెందుల కావచ్చు, తంబోలపల్లి కావచ్చు, పుంగనూరు కావచ్చు, రాజంపేట కావచ్చు, ఎమ్మెల్యేలు ఓడిపోయినామంటే, ఎమ్మెల్యే క్యాండిడేట్లు ఓడిపోయినామంటే ఒకే ఒక తప్పిదం, వీళ్ళు వీళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి వీళ్ళ రౌడీలతో రౌడీజం చేసి ఆ రోజు కూడా మేము కూడా చాలాసార్లు thamballapalle నియోజకవర్గంలో కూడా కో కువైట్లో ఉండేవాడు లేకపోతే గల్ఫ్లో ఉండేవాళ్ళు కూడా ఓట్లు వేసినారని చెప్పి ఆల్రెడీ ముందర పెట్టడం జరిగింది. అప్పుడున్న రిటర్నింగ్ ఆఫీసర్ కానీ అప్పుడున్న కలెక్టర్లు కానీ మనం ఎన్నిసార్లు రిప్రజెంటేషన్ ఇచ్చినా దాని గురించి పట్టించుకోలే. ఎందుకంటే అధికారం వాళ్ళు వస్తారో మళ్ళీ వాళ్ళు వస్తారేమో మాకెందుకని ఆ రోజు చేసిన చేసిన పరిస్థితి. లేకపోతే thamballapalle thamballapalle కానీ రాజంపేటలో కానీ పుంగనూరులో కానీ ఖచ్చితంగా అప్పుడు కూడా ఇదే ప్రజాస్వామ్యబద్ధంగా జరిగింటే ఎలక్షన్లు ఖచ్చితంగా మనం ఆ పొద్దే గెలిచేటోళ్ళం. ఖచ్చితంగా వాళ్ళకి వైసీపీకి పదకొండు కాదు ఒకటి రెండు కూడా వచ్చిండేడు కాదని చెప్పి ఈ మీడియా పరంగా వాళ్ళకి చెప్తున్నాం. ఈ పొద్దుడికి కూడా మించిపోయింది ఏం లేదు. మీరు గెలిచిన పదకొండు మంది అన్నా మీ నియోజకవర్గాల్లో ఏం జరుగుతుందో అసెంబ్లీకి పోయి అసెంబ్లీలో లేవనెత్తండి. ఆ పొద్దైనా వీళ్ళు వీళ్ళు ప్రజాస్వామ్యంలో ఉండారు, ప్రజలతో ఎన్నుకోబడిన గెలిచిన ఎమ్మెల్యేలు అని చెప్పి చిన్న చిన్నపాటి మీ మీద గౌరవం అన్న ఉంటుందని చెప్పి మీకు హితవు పలుకుతూ ఈ ఎలక్షన్లని ఈ ఎలక్షన్లు ఇచ్చిన ఉత్సాహంతో వచ్చే అన్ని ఎలక్షన్ల్లోనూ ఖచ్చితంగా మన కూటమి ప్రభుత్వము స్వీప్ చేస్తుంది. ఖచ్చితంగా వాళ్ళలాగా దౌర్జన్యాలతో కాకోకుండా ప్రజాస్వామ్యబద్ధంగా వచ్చే ప్రతి ఎలక్షన్లోన కూటమిదే విజయం ఉంటుందని చెప్పి ఘంటాపదంగా చెప్తున్నాం. పులివెందుల్లో జెడ్పీటీసీ తెలుగుదేశం కూటమి అభ్యర్థి దాదాపుగా ఆరు వేల యాభై ఓట్ల మెజార్టీతో, అంటే ఆపోజిట్ అక్కడ ఎవరైతే మా కంచుకోట మా వాళ్ళందరూ ఉండనుకున్న ఈ వైసీపీకి డిపాజిట్లు కూడా రాలేదంటే గత ముప్పై సంవత్సరాలుగా అక్కడ స్థానిక ఎలక్షన్లు జరిగిన పాపాన్ని పోలే. వాళ్ళు ఎవరైతే వాళ్ళు వైసీపీ ఫ్యామిలీ, వైఎస్ఆర్ ఫ్యామిలీ, ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎవరిని నిలబెడితే వాళ్ళే అజమాయిషి చలాయిస్తా అంటే దాన్ని తట్టుకోలేక ఈరోజు ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి ఓట్లు వేసినారు. రావడం ఓట్లు వేయడమే కాదు, మన కూటమి అభ్యర్థిని ఈ విధంగా అఖండమైన మెజార్టీతో గెలిపించినాడంటే ప్రజాస్వామ్యానికి వాళ్ళు ఇచ్చిన విలువగా చెప్పుకుంటున్నాం.